నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడటం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే CM Chandrababu Naidu గారి మీద పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. అవి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్గా మారాయి. అసలు ఏం మాట్లాడాడు, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతున్నాయి. మరి ముఖ్యంగా CM Chandrababu Naidu గారిని విమర్శిస్తూ మాట్లాడారు. అసలు ఎలా చూడాలి మేడం?
విమర్శించడంగా తిట్టాడు, అబద్ధాలు అలా మోకగా అలా అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కాని రీతిగా అబద్ధాలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అన్ని అబద్ధాలే. అంటే ఇలా కూడా అబద్ధాలు చెప్తారా? ఇంత పచ్చి అబద్ధాలు అసలు. కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి ఏమైనా తింటున్నావా నువ్వు చెప్పే మాటలేంది అని అడుగుతారు ఎవరైనా మొహానం ఎదురుగా ఉంటే మాత్రం. మరి సమావేశం ఏంటో, ఆ గొడవ ఏంటో, మరి అతను చేస్తున్న వ్యాఖ్యలు ఏంటో నిజంగా వింటుంటే ప్రతి ఒక్కరికి కూడా మతిపోయినంత పని. నిన్న అసలు ఆయన చెప్పినట్లుగా వెళ్ళి అక్కడ ఆహా అని చెప్పి తిరిగితే మెడబట్టుకుపోయే పరిస్థితి, మెడనరాలు పట్టేస్తాయి. ఆహా ఓహో అంట. మరి ఆ మెడికల్ కాలేజీలు ఎక్కడున్నాయి, ఆ మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఎవరు చదువుతున్నారో అది కూడా చెప్తే బాగుండేది. కాలేజీలు ఉన్నాయి, ఆ రూట్లో ఎవరైనా వెళుతుంటే చూసి ఆగి ఆహా అంటారంట. ఆహా అనరు, ఆహా ఇదేనా కట్టింది, ఏమి లేదు అక్కడ తుప్పు పట్టిపోయిన ఆ పోల్స్ ఉన్నాయి చిన్న చిన్న ఆ పిల్లర్స్ పోసారు అంతే. అంటే ఇతను మాట్లాడిన మాటలు వినే వాళ్ళకి అసలు ఇంత ఏదో ఈ ధోరణి ఏంటి, మనిషి ఏంటి. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయాక మతి కూడా పోయింది, మతి భ్రమించింది. అంటే ఈ రోజున ఏ విధంగా అనుకోవాలి, రాజుగారి కథలో దేవతా వస్త్రాల్లాగా జగన్మోహన్ రెడ్డి కట్టిన మెడికల్ కాలేజీలు, పులివెందుల పులకేసికి మరి లండన్ మందులు వాడే జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన చెప్తున్న మాటలు విని తరించాలంటే నిన్న ప్రెస్ మీట్ వింటుంటే ఆ మాటలు ఆయన అచ్చెన్నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని బావిలో దూకు అన్న మాట అందరూ కలిసి నిన్న ఆల్రెడీ కిందకు నెట్టారు, అధపాతాళానికి తొక్కేశారు ప్రజలందరూ. పదకొండుకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన పడేశారు. ఏమాత్రం మాకు ఎటువంటి చీము నెత్తురు అంటారు కదా, అట్లాంటి లేవు మనిషికి. కొంచెం కూడా, కొంచెం అంటే నిస్సిగ్గుగా మేము ఏదైనా మాట్లాడతాం, మేము అవినీతి చేసి ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పేవాళ్ళం, మాకు ఏ నీతులు వర్తించవు, మేము ఇలానే ఉంటాం, కుక్కతోక వంకర అన్నట్లుగా ఉంది నిన్న ఆయన ప్రెస్ మీట్. అంటే ముఖ్యమంత్రి గారిని నువ్వు అసలు నువ్వు ఎవరో పెట్టిన పార్టీని లాక్కొని తల్లిని చెల్లిని బయటికి నెట్టేసి బాబాయిని గొడ్డలతో వేసేసి ఆ చెల్లికి కూడా ఈరోజు న్యాయం జరగకుండా కోడికత్తి అని చెప్పి డ్రామా ఆడి, కులకరాయి అని చెప్పి ఒక డ్రామా ఆడి, ఒకటా రెండు విధంగా చెప్పుకుంటూ పోతే నువ్వు చేసిన చండాలమైన పనులన్నీ. రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు ఈ మహానుభావుడు అధికారంలో ఉన్నప్పుడు, మర్చిపోయినట్లున్నాడు. వరదలు వచ్చేసి ఎక్కడికక్కడే మునిగిపోతుంటే, రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోతుంటే రోజా ఏమో టిక్ టాకులు చేసుకుంటే గొడుగేసుకొని డ్యాన్సులు వేస్తా ఉంది, ఈయనేమో డయాసులు కట్టించుకొని ఈయన పరామర్శకెళ్ళి రైతుల్ని ఏదో రెండు మొక్కలు అలా టచ్ చేసి వచ్చేసాడు. ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా ఈ విధంగా ఎప్పుడు పరిపాలన జరిగి ఉండదు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. అంటే జరిగి ఉండదు అంటే ఏదో అమోఘంగా చేశాడని కాదు, అతి చండాలంగా పరిపాలన కొనసాగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఈ మనిషి ఈ రోజున ఈ పెద్ద మనిషి మరి మెడబట్టేసిద్ది, నేను చూసిన మెడికల్ కాలేజ్ చూడాలంటే ఆహా ఓహో అంటున్నారని అంటున్నాడు. పునాదుల్లో ఊరకట్ల పునాదులు తవ్వేసి వదిలేసి నువ్వు మాత్రం తాడేపల్లి ప్యాలెస్ చూస్తే ఆహా అంటారు, బెంగళూరు యలహంక ప్యాలెస్ చూస్తే ఓహో అంటారు, ఇంకా రుషికొండ ప్యాలెస్ చూస్తే కళ్ళు తిరిగి కింద పడిపోతారు. అదొక్కటి చేశాడు. ఇక్కడ ఏది కట్టాలన్నా బడ్జెట్ లేదమ్మా ఆంధ్ర రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఎవరికి ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా బడ్జెట్ లేదు, ఏ పని మంచి పని చేద్దామన్నా బడ్జెట్ లేదు. కానీ అక్కడున్న ఋషికొండని గుండు చేసేసి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు ప్యాలెస్ కట్టుకోవటానికి మాత్రం నీకు నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రజల సొమ్ము అచ్చోసిన ఆంబోతుల్లాగా తినేశారు అందరూ. ఎందుకంటే అక్కడ ఒక ఆంధ్రప్రదేశ్ పౌరులుగా అందరికీ కడుపులో మండిపోతుంది జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు చూస్తుంటే. అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అంతా, భవిష్యత్తు లేకుండా పోయింది. ఈ రోజున ఏదో అలా కొనరిల్లుతున్న దీపం ఇంకొంచెం ఒత్తిలో ఆ నూనె వేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది పుంజుకుంటుంటే ఎప్పుడైనా ఎవరో ఏదో పరిస్థితులు మనం చూసుంటాం. ఒక ఒత్తి కొండెక్కేటప్పుడు కొంచెం ఆయిల్ వేయగానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తేజం వస్తుంది. ఇప్పుడు ఆయిల్ ఏదైతే ఆ కొనరిల్లే దీపానికి నూనెలాగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, nara lokesh గారు, అక్కడ సెంట్రల్ నుంచి మోడీ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఇంకా కొన ఊపిరితో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రాణం పోసుకుంటుంది.
మేడం, ఈ రోజున రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందో ప్రజలు గమనిస్తున్నారు. మరి పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నా, అభివృద్ధి చెందుతున్నా, అయితే నెక్స్ట్ నేను వస్తాను అన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు, వార్నింగ్ కూడా ఇస్తున్నారు. అసలు నిజంగా ఈ వార్నింగ్ని ఎలా చూడాలి, ఏమంటారు
నేను వస్తాను, నేను చస్తాను అంటే నిజంగా అంటారు, రే నీకేం పోయే కాలం వచ్చిందిరా, వినాశకాలే విపరీత బుద్ధి అని, నీకు పోయే కాలం వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారని పెద్దోళ్ళు తిడతా ఉంటారు. ఎవరు పెద్దోళ్ళు లేరు చవటానికి. తల్లిని చెల్లిని బయటికి నెట్టేశాడు, కన్న తల్లిని కూడా. మరి ఆయనకి ఎవరు చెప్తారు మంచి చెడ్డ? సకల శాఖ సజ్జలు ఉన్నాడంటే ఆయన పట్టుకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే. ఆయన చెడు చేసేవాడు చెడు చెప్పేవాడే కానీ మంచి మాటలు చెప్పేవాడు కాదు, బుద్ధి చెప్పేవాడు అంతకంటే కాదు. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎవరు చెప్తారు? ఎవరని చెప్పినా కూడా వినే రకం కాదు. అంటే వినాశకాలే విపరీత బుద్ధి, పోయే కాలం దాపురిస్తే ఇట్లాంటి అడ్డగోలు మాటలే వస్తాయి. మరి ఇంకేమనుకోవాలి? అమ్మ పెట్టదు అడుక్కొని తిన్నయిదని చెప్పేసి నువ్వు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది లేదు, నువ్వు మాత్రం దోచేశావు. పిల్లోడికి మంచిగా ఇదిగో ఈ నాణ్యమైన చదువు చెప్పించాం, లేకపోతే మంచి ఉద్యోగం వచ్చింది, లేకపోతే డిఎస్సి వేసాము, రైతులకి మహిళలకి అందరికీ మేము ఆసరాగా నిలబడ్డామని చెప్పుకోవటానికి ఏదీ లేదు. ఏమీ లేకపోగా వచ్చిన కాంట్రాక్టర్లను కూడా గన్ పాయింట్ పెట్టి బెదిరించి మరీ ఎయిర్పోర్ట్లోంచి ఎయిర్పోర్ట్లోనే పారిపోయేటట్టు చేశారు. అమర్ రాజా ఫ్యాక్టరీ కానివ్వండి, ఇట్లా చాలా కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయినాయి అప్పట్లో, ఏమీ ఉండనివ్వలేదు ఈ మనిషి. మరి అలాంటిది ఇప్పుడు కియా షోరూమ్ ఏమైంది ఇక్కడ పెడితే? కియాకు సంబంధించి కార్ల కంపెనీ అనంతపూర్లో పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఈయన వచ్చిన తర్వాత ఏదైనా ఒక కారు అయినా రెడీ అయ్యి బయటకు వచ్చిందో ఏదైనా దానికి సంబంధించి? ఏదీ లేదు. కానీ ఈ రోజున ఏ కంపెనీలు అయితే ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయో, నేను ఇంకొక ఫోర్ ఇయర్స్ కళ్ళు మూసుకొని పడుకుంటాను, లేచిన తర్వాత నేనే ముఖ్యమంత్రి, అప్పుడు మీ కంపెనీలకు ఉన్న కాంట్రాక్ట్లు మొత్తం రద్దు చేసేస్తాను. నువ్వు సీఎం అవ్వటం మాత్రం అబద్ధం, నువ్వు అవ్వవు, నువ్వు అవ్వటం అనేది జరగనివ్వం. ఇది మాత్రం రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నమాట. రాక్షసుడిని ఎవ్వరూ కూడా పరిపాలన ఇవ్వరు రాక్షసుడికి. ఎందుకంటే ఇంత పబ్లిక్గా బెదిరిస్తున్నాడా, ఇంత దారుణమా అసలు? ఏం చూసుకుని జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? ఎవరి మీద నీ కక్ష? రాష్ట్ర ప్రజలంటే నీకు ఇష్టం, రైతులకు అన్యాయం జరుగుతుంది, రాష్ట్రానికి ఏదో జరుగుతుందని చెప్తున్నా నువ్వు ఈ రోజున నిన్న కూడా అవేంటో ఎక్కడెక్కడో వేరే స్టేట్స్ సంబంధించిన ఫోటోలన్నీ చూపిస్తూ అవేదో తరలిచ్చేస్తున్నారు, దొంగచాటుగా అమ్ముకుంటున్నారని చెప్పి చెప్తున్నాడు ఈ మనిషి. వీళ్ళ బ్రతుకంతా ఫేకే, వీళ్ళ బ్రతుకంతా అంత ఫేక్ videos చూపించడం, ఫేక్ న్యూస్లు పెట్టడం. నిన్న చూసాం తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిసారి గ్రహణం జరిగినప్పుడల్లా అక్కడ ఈ ఎవరైతే ఈ రిపోర్టర్స్ ఉంటారో జర్నలిస్టులు అందరూ కూడా సరదాగా అందరూ కలిసి ఆ తాళం వేస్తారు మెయిన్ గేట్కి, అక్కడ ఉండి ఫోటోలు దిగుతారు. ఫోటోలు దిగటం ఎవరు ఫేస్బుక్లో వాళ్ళు వాళ్ళ వాట్సాప్ స్టేటస్లు అప్లోడ్ చేసుకుని ఇలా ఒక ఎలా అంటే కొంచెం ఒక ఆశ్చర్యంగా ఎవరైనా సరే లోపలికి వెళ్ళి ఏం జరిగింది అని చెప్పి చూసేటట్లుగా తమ్నేల్ ఉండిద్ది ఇంట్రెస్టింగ్గా. ఇదిగో గుడి మూత మూత వేశారు లేకపోతే తాళాలు వేశారు అని పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు ఏంటని చూస్తాం. గ్రహణానికి ఎవరికి వాళ్లే రకరకాలుగా అట్లాంటి తమ్నేల్స్ ఇచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. కానీ టీవీ ఫైవ్ రిపోర్టర్ రాయుడు అనే అతను మరి అక్కడ తాళం వేసిన ఆ ఏదైతే లాక్ ఉంటుందో ఆ లాక్కి బండికి పెట్టి ఇతను తాళం ఇస్తున్నట్లుగా ఫోజులు ఇచ్చి ఫోటోలు దిగాడు. సాక్షి రిపోర్టర్ ఉన్నాడు, అన్ని ఛానల్స్ రిపోర్టర్లు ఉన్నారు అక్కడ. ఇది ఇప్పటి నుంచి కాదు, గత ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నది. వాళ్ళందరూ కూడా సరదాగా అక్కడ ఫోటోలు దిగి వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకుంటారు జర్నలిస్టులు, ఆ రిపోర్టర్లు. మరి ఇప్పుడేదో జరిగినట్టుగా వీళ్ళు దాన్ని క్రియేట్ చేసేసి ఎప్పుడెప్పుడో ఫోటోలు పెట్టేసి ఇదిగో అక్కడ గేటు తాళాలు దానికి సంబంధించిన మెంబర్లకు కాకుండా టీవీ ఫైవ్ రిపోర్టర్ చేతిలో ఉన్నాయి అనేది ఫేక్ ప్రచారం. వీళ్ళ బ్రతుకంతా ఫేకే. ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతకపోతే ఎందుకు వీళ్ళు? ఈయన దోకాలే సెప్టిక్ ట్యాంకులో ఉన్న జగన్మోహన్ రెడ్డి బుద్ధన్న వస్తుంది కొంచెం అన్న. ఇంకేం మాట్లాడాలి ఈ వ్యక్తి గురించి? అంతా లేనిపోనివన్నీ కూడా ఈ కళ్ళబుల్లి కబుర్లు చెబుతూ కాకమ్మ కథలు చెప్పుకుంటూ ఎన్నాళ్ళు బ్రతుకు ఈడుస్తారు?
ఈ రోజున తుమ్మితే ఊడిపోయే ముక్కులాగుంది వీళ్ళది పార్టీ. దాన్ని ఎన్ని రోజులు తుమ్మకుండా ఆపుకుంటాడు? ముక్కు ఊడిపోయిద్దని చెప్పేసి ఆ జెండా పట్టేవాడు కట్టేవాడు ఎవ్వరూ లేరు. ఈరోజు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ తోటి మొత్తం ఊడ్చుకుపోయింది.
సవాల్ చేసినట్టు చెప్తున్నారు, నెక్స్ట్ నేనే వస్తాను మీ అంతు తేలుస్తానని వ్యాఖ్యలు చేస్తున్నా. మరి
జైలుకి వెళ్ళటం మాత్రం ఖాయం. జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వకూడదు, అయితే రాష్ట్రం పతనం అయిపోతుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాలు నరక యాతన అనుభవించారు. ఇంకా ఏ విధంగానైనా సరే ఆ వ్యక్తిని ఇష్టపడతారు అంటే ఏ విధంగా ఇష్టపడతారు? ఏ విధంగా నువ్వు ప్రజాప్రతినిధిగా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికొస్తావు? వస్తే రపరప నరికేస్తానంటున్నావు కదా, ఇంకా ఏ ఆశతోటి నిన్ను ముఖ్యమంత్రిని చేయాలి? ఇదిగో మేము వస్తే మిమ్మల్ని ఈ విధంగా తీర్చిదిద్దుతామనో, లేకపోతే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇదిగో ఈ ఇలాంటి హామీలు ఇచ్చింది, నేను వస్తే ఇంకా మంచి అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పు, ప్రజలు నమ్ముతారు. ఓహో ఇతను ఏదో చెప్తున్నాడని చెప్పేసి. ఇంకా ఆ విధంగా చెప్పినా కూడా నమ్మే పరిస్థితి లేదులే జగన్మోహన్ రెడ్డిది. ఎందుకంటే ఆల్రెడీ ఐదు సంవత్సరాలు చూశారు బాబు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నువ్వేమీ లేదు, మరి ఇప్పుడు వచ్చి కొత్తగా ఏదో చేస్తానంటున్నావు, నిన్నెవరు నమ్మరు, నువ్వు మాత్రం జైలుకి వెళ్ళటం మాత్రం ఖాయం, ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు పనికిరావు. ఈ రోజున ఇట్లాంటి వ్యక్తి ఏంట్రా బాబు మాకు ఈ కర్మ, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా వాళ్ళని వాళ్ళే దిగజార్చుకునే పరిస్థితి. ఎవరు వాళ్ళని దిగజార్చకరు,
రేపు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా వెళ్ళరంటే ఏం?
వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళడు, ఎందుకంటే ఆయనకు ఆ ధైర్యం లేదు. మర్చిపోయినట్లున్నాడు. నూట యాభై ఒక్క మంది ఇటువైపు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అటువైపు ఉండి పోరాడారు. మర్చిపోయినట్లున్నాడు. వాళ్ళందరినీ కూడా ఆ రోజున ఇరవై మూడు మందిలో కూడా ఇరవై రెండు మందిని సస్పెండ్ చేశారు. ఆ తమ్మినేని ఉన్నాడు కదా, ఆ తమ్మినేని మహానుభావుడు, ఆయన ఏం చదివాడో ఎందుకు వచ్చాడో ఫేక్ సర్టిఫికెట్లతోటి, కానీ అసలు గౌరవ సభకి సభాపతి అన్న పేరుకి కళంకం అనమాట ఆ రోజున తమ్మినేని. మరి ఇట్లాంటి వ్యక్తులు అందరూ కూడా ఒక రాక్షస మూకలాగా మరి అక్కడ చేసిన కార్యక్రమాలు చూస్తూ ఉంటే అసెంబ్లీ సాక్షిగా మరి వీళ్ళకి ఈ రోజున ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తామని చెప్పేసి ఇవన్నీ నాటకాలు. వాళ్ళకి ధైర్యం లేదు వాళ్ళ దగ్గర. ఏం ధైర్యంతో వస్తారు? ఏం మంచి చేశారు ప్రజలకని చెప్పి వీళ్ళు మాట్లాడటానికి వస్తారు? ఈ రోజున అక్కడికి వస్తే ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది చేసిన పనులన్నీ గతంలో వాళ్ళు అవినీతి, ఆ అవినీతి పనులు చెప్పుకోవాలంటే ఈ విధంగా ఒంటరిగా ఒక మైక్ పెట్టుకోను లేకపోతే రికార్డు చేయించుకొని ప్రెస్ మీట్ అని చెప్పి ఇట్లాంటి నీతి కబుర్లు చెప్పటమే చెప్ప తప్పించి ఈ అవినీతి పరుడు ఇంత అక్రమంగా రాష్ట్రాన్ని కొల్లగొట్టేసి అన్యాయంగా ఇంతమందికి ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డిని మాత్రం ఆ శిక్ష అనేది అనుభవించక తప్పదు.
సో ఇదని చూశారు కదా, ఇక రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతున్నా, ఎంత సంక్షేమ పథకాలు అమలు చేసినా ఇది ఓర్వలేక బురద జల్లే ప్రయత్నాలు పదే పదే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలు. అయితే ఇక తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.